Hi hello, నేను వచ్చేసి మీ ఆదిబుజ్జిని. మీరు చూసిన CHANDRAGIRI GREESHMA SRI vlogs. Welcome back to my world. ఇక్కడ మీరు చూసిన బ్లాగ్ వచ్చేసేసి వెనస్డే అండ్ థర్స్డే ఏం జరిగిందని చూడబోతున్నారు అనమాట ఇక్కడ. సో వెనస్డే వచ్చేసేసి అమ్మాయి వాళ్ళ ఇంట్లో పందిరి తీసేసే ప్రోగ్రామ్ అన్నమాట. సో కంపల్సరీ ఇలా పిల్లి బట్టలతోటి అయితే చేయాలి. ఇంకా తలంబ్రాల బట్టలు వేసేసుకొని మళ్ళీ పందిరిని ఫస్ట్ పూజ అయితే చేసింటాము. తర్వాత ఎందుకు ఇప్పేటప్పుడు కూడా అని కొంచెం డౌట్ అయితే రావచ్చు, కానీ తెలియదు. మనం ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఎంత భక్తి శ్రద్ధలతోటి చేస్తామో మళ్ళీ దాన్ని తీసేసేటప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతోటి చేస్తామన్నమాట. పసుపు పూసి బొట్టు పెట్టి బత్తీలను పెట్టి టెంకాయ కొట్టి మళ్ళీ ఇక్కడ వీళ్ళు కూడా దోశలు వేసేసి పందిరి విప్పేటప్పుడు మటుకు దోశలే వేస్తారు కంపల్సరీ అన్నమాట. అలా దోశలు వేసి పెట్టేసేసి హారతిని ఇచ్చి టెంకాయ కొట్టి హారతి ఇచ్చి ఇక్కడ ముడి వేసినట్టుది అలా ఒకటి తీసేస్తారనమాట. సో స్వీట్ అనిపిస్తుంది. విప్పేటప్పుడు కూడా దాన్ని అంతే రెస్పాన్సిబిలిటీగా ఒక మంచి పూజ చేసి చేయడం అన్నది సూపర్బ్ కదా. సో ఇక్కడ పందిరి కొంచెం బాగా కిందికి ఉంది, అందుకు మా కొడలు పిల్ల వచ్చేసేసి టక్కున కుర్చీ వేసేసుకొని ఎక్కేసేసేసింది అనమాట. ఇక్కడైతేను పైనుంచి ఒక ఆకు తీసేసినా కూడా చాలు, ఇంకా మిగిలినది వచ్చి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా టిఫిన్ వచ్చేసేసి సేమియా ఉప్మా చేశారు, స్వీట్ పొంగలి చేశారు దేవుని దగ్గరికి నైవేద్యం కోసమని. దోశలు ఉన్నాయి కదా, దోశల్ని వేశారు. సో అన్నీ తెచ్చిపెట్టారు. నాకు తెలియదు కదా టిఫిన్ అది, నేను ఇంటి దగ్గర నుంచి ఇడ్లీ వడ తినేసి వెళ్ళాను. సింగిల్ ఇడ్లీ సింగిల్ వడ తిని వెళ్ళాను. తర్వాత మళ్ళీ అక్కడ పెట్టేసరికి అమ్మో అన్నట్టు అనిపించింది. చాలా కొంచెం కొంచెం పెట్టుకున్నా కూడా దోశ ఒకటి, కొంచెం స్వీట్ పొంగలి ఒకటి, మళ్ళీ సేమియా ఉప్మా ఒకటి, అమ్మ బాబోయ్ మళ్ళీ అన్నీ తినేసరికి చూసుకోండి ఎలా ఉంటుందో. మంచి తర్వాత కాఫీనో ఏదో అడిగితే ఇంకా ఏం వద్దు బాబోయ్ అనేసి అని సైలెంట్గా అయితే బయట కూర్చొని మాట్లాడేస్తూ ఉన్నాం. ఇక్కడ అమ్మాయి వాళ్ళ మేన అత్త వాళ్ళ ఇంటి దగ్గర అన్నమాట ఈ ప్రోగ్రామ్ అంతా చేసేసుకున్నారు పెళ్లి కూతుర్ని. యాక్చువల్గా వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో ఇక్కడ కర్నూలులో కూడా ఉంటే బాగుంటుంది కదా ఈ 1 వీక్ అన్నట్టుగా మేనత్త వాళ్ళ ఇంట్లో ఈ ప్రోగ్రామ్ చేస్తారు. వాళ్ళ ఇంటి దగ్గర ఓపెన్ ప్లేస్ అది చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసేసి అక్కడనే కారిడార్లోనే చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉండింది చూడండి. అందరం కూర్చొని చక్కగా తిన్నాం. వాళ్ళు 3 డేస్ నుంచి పందిరి దగ్గరే తింటూ ఉన్నారంట. పెళ్లి కూతురు చేసిన క్షణం నుంచి ఇక్కడే తింటూ ఉన్నారంట. సో ఆఫ్టర్నూన్కి వచ్చేసేసి మాకు అందరికీ ఇష్టమైనటువంటిది పులగం పచ్చడి, పచ్చి పులుసు. ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కదా, మన రాయలసీమ స్పెషల్ అని కూడా చెప్పవచ్చును. సో అలా భోంచేసాము. దీరుకు ఆ రోజు ఎగ్జామ్ ఉంది, that full fever తోటి వెళ్ళాడనమాట ఎగ్జామ్కి. మళ్ళీ వచ్చి ఒక గంట పడుకున్నాడు. ఆఫ్టర్నూన్ మళ్ళీ 2:30 కూడా మళ్ళీ ఎగ్జామ్ అయితే ఉండింది. సో మా బసవ బర్త్డే.
నేను కాదు.
కొంచెము డార్క్ వస్తున్నాయి ఫేసెస్, బ్యాక్గ్రౌండ్.
నువ్వు జరా పిన్ని.
వాడికి అంత జ్వరంలో కూడా ఆ ఎగ్జామ్కి వెళ్ళాలన్న టెన్షన్ పక్కన పెట్టేసి ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్స్ని అయితే చేయాలి అనేసి అని స్విగ్గీలో ఆర్డర్ అయితే పెట్టి కేక్ అయితే తెప్పించాడు. సో మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ ప్రశాంత్ను కూడా ఫోన్ చేసి పిలిపించాడనమాట. అంత జ్వరంలో ఊ ఆహా అని మూలుగుతూ పడుకొని కూడా వాడు ఇవన్నీ చేశాడు. నాకు కూడా తెలియదు, చాలా ఆశ్చర్యం అనిపించింది. వాడు అంత జ్వరంలో కూడా వాడు ఫ్రెండ్ గురించి ఆలోచించాడు కదా అనేసి అని. సో ఇంకా మా బస్వాకైతే ఇంకొక కొత్త ఫ్యామిలీ అయితే దొరికిందని చెప్పవచ్చును. ఆల్రెడీ మా మను పరిచయమే. ఇంకా ధీరు వచ్చేసేసి మనోజ్ అన్న కాబట్టి వాళ్ళ వైఫ్ని వదిన అని పిలుస్తున్నారు. వీళ్ళు కూడా తన్ని అక్క అని తన్ని అన్న అని అలా కాకుండా వదిన వదిన అనే పిలుస్తూ ఉన్నారనమాట ఎంగేజ్మెంట్ అప్పటి నుంచి కూడాను వాళ్ళు. సో నాకు ఒక మంచి ఫ్యామిలీ అయితే దొరికింది అని చెప్తూ ఉన్నాడనమాట. ఇక్కడ అందరూ కూడా ఏంటి ఎవరిదో పిల్లోడిది ఇక్కడ చేస్తున్నారు అన్న ఫీలింగ్ అలా కాకుండా అందరూ కూడా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేశారని చెప్పొచ్చును. అందరూ కూడా వచ్చి కేక్ అయితే తినిపించారు. మా హరి చెప్తుంది కొంచెం కొంచెం పెట్టండి, మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్ ఉంది కదా, ఎగ్జామ్కి వెళ్ళాలి కదా, అందరూ కొంచెం కొంచెం పెట్టండి అని చెప్తా ఉందన్నమాట. సో చాలా బాగా అనిపించింది. ఆ పిల్లోడు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడని చెప్పవచ్చును. ఆంటీ మీరందరు దొరికారు నాకు, మీతో పాటు ఇంకా పెద్ద ఫ్యామిలీ అయితే దొరికింది నాకు అని చెప్తున్నాడు అనమాట. అక్కడ అందరూ ప్రేమ అభిమానము అయితే ఆ పిల్లోడు నిజంగా కూడా ఆ రోజు కొంచెం అట్లా ఏడుపు అన్నది వచ్చేసేసింది అంటే ఆ లవ్వింగ్కి అని చెప్తూ ఉన్నాడు కూడాను. ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అది జరిగింది. ఇంకా తను వచ్చేసేసి ఇంకొక అక్క వాళ్ళ కూతురు వచ్చేసేసి మంచి కాంప్లిమెంట్ పెన్ కూడా ఇచ్చింది. మంచి ఎగ్జామ్ అంటున్నావు కదా మంచిగా రాసిరా అని చెప్పింది. ఆ వీడియో ఫోటో తీసుకున్నాను, అది ఇక్కడ మిస్ అయినట్లుగా ఉంది. సో ఇలా birthday boy cake cutting అయినాక వాళ్ళు ఎగ్జామ్కి అయితే వెళ్ళిపోయారన్నమాట. ఆ వెడ్నెస్డే అలా జరిగింది. మరుసటి రోజు థర్స్డే వచ్చేసేసి ఒడిబియ్యం పోసుకొని ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళాలి అన్నమాట.
పెళ్ళి కూతురు చేసినప్పుడు ఒడిబియ్యం పోసుకొని వస్తారు. అది జస్ట్ ఫార్మల్గా మాత్రమే. తొలి ఒడిబియ్యము అన్నమాట ఇది తనకు. అంటే పెళ్ళైన తర్వాత పోస్తారు కదా. ఇప్పుడు ఏంటంటే పుట్టింట్లో పెళ్ళైనాక పోసినాక అత్త ఇంటికి భర్తతో సహా వస్తుంది కాబట్టి తొలి ఒడిబియ్యం అన్నమాట ఇక్కడ. సో ఇంకా సారా అది కూడా ఆ రోజే తీసుకొని వస్తుంది. మామూలుగా అయితే 16 డేస్కి అలా ఉంటుంది. తాళి చేంజ్ చేసుకోవడము, తర్వాత వచ్చి సారా తీసుకొని రావడం ఇట్లాంటివి. ఇంకా మళ్ళీ వీళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోతారు. మను హైదరాబాదే జాబ్ చేసేది, తను హైదరాబాదే జాబ్ చేసేది, కుదరదు కదా. సో 1 వీక్ కోసమని ఇక్కడ చిన్న చిన్న ఫార్మాలిటీస్ కోసమని ఇట్లా ఇంట్లో ఉండి అన్ని కార్యక్రమాలు చేసి పొలిమేర దాటాలని వాళ్ళ ఆలోచన. సో అందులో భాగంగానే ఈ ఒడిబియ్యం కూడాను సారే కూడా తీసుకొని అయితే వచ్చేస్తూ ఉన్నారు అక్కడికి. ఆ రోజు ఆ కార్యక్రమం. ఇక్కడికి వచ్చేసేసి మనం పెళ్లి కొడుకు ఇంటికి, పెళ్లి కూతురు ఇంటికి అటు ఇటు ఏవైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటే చేసేసుకోవడం అన్నమాట. మెయిన్ ఘట్టము ఇలా పూర్తయిపోతుంది. తర్వాత వాళ్ళు ఎక్కడన్నా తిరగచ్చు, వాళ్ళ జాబ్స్కి వాళ్ళకు వెళ్ళొచ్చు అన్నమాట. సో ఇంక ఇది వెనస్డే రోజు మార్నింగ్ అయితే మేము టిఫిన్ తినేసేసి వెళ్ళాము. నేను కొంచెం లేట్ అయింది ఆ రోజు, థర్స్డే పూజ అది చేసుకొని ఇంకా నేను ఊరికి వెళ్తున్నాను. సో అన్నీ ఇక్కడ చూసి చెక్ చేసుకొని వెళ్ళాలి కదా. ఆ రోజు ధీరుకు జ్వరం కొంచెం లైట్గా ఉండింది, ఎగ్జామ్ ఉండింది ఆ రోజు కూడా, వాడు ఎగ్జామ్కి వెళ్ళిపోయాడు. తర్వాత నేను, గ్రీషు, మా ఆయన వెళ్ళామన్నమాట. ఇలా ఒడిబియ్యం పోస్తున్న దగ్గరికి 11, 11:30కి వెళ్ళారు. అప్పటికే స్టార్ట్ అయితే అయ్యింది, పోస్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత భోజనం అది చేసి మనము డోన్కి బయలుదేరేదే అనమాట. ఇంక ఇక్కడ అందరూ కూడా వాళ్ళు అత్తలు, అమ్మాయి అత్తగారులు, అత్త వాళ్ళ కూతుర్లు, కోడళ్ళు అందరూ వచ్చారనమాట. అందరు ఆల్మోస్ట్ కర్నూలు దగ్గరే ఉన్నారని చెప్పాను కదా. ఒకరిద్దరు మాత్రమే హైదరాబాద్ అండ్ మహబూబ్ నగర్ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కర్నూలు. అందరూ ఆల్మోస్ట్ అటెండ్ అయితే అయ్యారు. వాళ్ళ వాళ్ళ వర్క్స్ ఉన్నప్పటికీ అటెండ్ అయితే అయ్యారనమాట. బియ్యం పోసేసినాక గడప దగ్గర పూజా కార్యక్రమము చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళ అత్త వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చేసేసి అక్కడ మనము పెళ్ళైనాక ఇంట్లోకి వచ్చేటప్పుడు పేర్లు చెప్పించుకున్నాము కదా, వీళ్ళందరూ ఇక్కడ కూడా పట్టుకున్నారు. ఇక్కడ కూడా పేరు చెప్పాల్సిందని. అదేంటి అక్కడ చెప్పేశాం కదా, పెళ్ళైనా కొత్త ఫస్ట్ డేనే కదా, ఇక్కడ కూడానా అని అంటే, అక్కడ వాళ్ళ ఇంట్లో చెప్పావు, ఇక్కడ మా ఇంట్లో చెప్పాలి కదా నువ్వు అని అడిగి మరి వాళ్ళు ఆ రోజు పేరు అయితే చెప్పించుకున్నారు.
మళ్ళా
మేము లేం కదా అప్పుడు.
అయ్యో రామా.
చెప్పు,
మనోజ్ కుమార్.
కాంతిప్రియ, కాంతిప్రియ,
నీ పేరు కాదు, మీ ఆవిడ పేరు చెప్పాలి.
శాంతి.
మనోజ్ కుమార్.
ఇద్దరిది కలిపి చెప్పాలి.
కాంతిప్రియ, కాంతిప్రియ మనోజ్ కుమార్.
వచ్చినాము దారి ఏంటి అని చెప్పు.
కాంతిప్రియ మనోజ్ కుమార్ వచ్చినాము, కాస్త దారి ఇవ్వండి.
మనోజ్ కుమార్ వచ్చాము, కొంచెం దారి ఇవ్వండి.
సో మొత్తానికి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఇద్దరు కూడా సిగ్గుపడుతూనే వాళ్ళ పేర్లనైతే చెప్పారు. ఇంకా 1 మంత్ టైం పడుతుందేమో వీళ్ళకు ఈ సిగ్గుపోవాలి అంటే కూడాను. సో ఇంకా భోజనం చేసి వడిబియ్యం పోసుకోవాలి అని చెప్తారు కదా. సో వాళ్ళకి మార్నింగ్ లైట్గా టిఫిన్ అయితే పెట్టేసేసి, అదే అందరు ఉన్నారు కాబట్టి వంట కొంచెం లేట్ అట్లా జరిగిందని టిఫిన్ తినేసేసి వడిబియ్యం పోస్తే తర్వాత భోజనం అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ అన్నీ అయితే చేశారు. చిత్రాన్నము, కర్రీ, అన్నం, పప్పు, రసం, సాంబారు, బజ్జీలు అన్నీ చేశారు. ఇంకా నేనైతే లైట్గా చిత్రాన్నం పెట్టుకొని కర్రీ వేసుకొని అన్నం పెరుగో ఏదో వేసుకొని అయితే తినేసేసాను అంతేనమాట. ఇంకా టిఫిన్ తినేసి వచ్చానని చెప్పాను కదా, సో ఎక్కువ తినలేకపోయాను. వీళ్ళు వచ్చేసేసి కొంచెం లైట్గానే తిన్నారు అంట, అందుకోసం అనేసి ఇంకా వీళ్ళందరూ అయితే భోంచేస్తున్నారు. నాది అయిపోయి వీడియో తీసుకుంటూ కూర్చున్నాను అనమాట ఇక్కడ నేను వచ్చేసేసి. ఇంకా నేను గ్రీషు అయితే వీళ్ళతో పాటే వెళ్తూ ఉన్నాము. యాక్చువల్గా ధీరు ఫీవర్ గిన్నె లేకుంటే ధీరు కూడా వచ్చి డ్రాప్ చేసి వచ్చేవాడు. కొంచెం ఫీవర్ ఉన్నింది కదా ముందు రోజు, చాలా సఫర్ అయ్యాడు. ఎగ్జామ్ రాసి వచ్చాడు. సో ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ లేదు. ఏమైనా ఫీవర్ ఉందా నాన్న అని అంటే ఏం లేదులేమా హ్యాపీగా వెళ్ళేసిరా అని చెప్పాడు. వాడి ఫేస్ చూసారా ఎలా అయిపోయిందో, 2 డేస్ అయితే బాగా సఫర్ అయ్యాడని చెప్పవచ్చును. ఏం లేదులేమ్మా వెళ్ళిరా అన్నారు. వాళ్ళ డాడీ, వాడు యాక్చువల్ వాళ్ళ డాడీ కూడా వచ్చేవాడు, వాడి కోసం అనేసి అని ఉన్నాడు. ఇంకా మేము పెళ్ళికూతురు వాళ్ళ తోటే వెళ్ళిపోతున్నాము. లేకుంటే మా కారు కూడా తీసుకొని మా ఆయన మేము అట్లా వెళ్ళాలి అని అనుకున్నాము. ధీరు కోసమని ఈయన డ్రాప్ అయ్యాడు. కొంచెం పడతామో లేదో అని అడ్జస్ట్ చేసేసుకొని వెళ్తూ ఉన్నాము ఇక్కడైతేను. గ్రీషు గాడు వచ్చేసి, యాక్చువల్గా నేను గ్రీషు కార్లో వచ్చేస్తాము అన్న ఆలోచన అనమాట మాది, మా ప్లాన్ వచ్చేసేసి. ఇంకా ఎలాగో అలాగా వెనక ముగ్గురు ముందు ముగ్గురు కూర్చున్నాం. గ్రీషు గాడికి ఒకటి ముందు ఇక్కడ అడ్జస్ట్ అయిపోతామని చెప్పేసి అన్నయ్య వచ్చేసేసి తన పక్కన కూర్చోపెట్టుకుంటున్నాడు అనమాట. సో బక్కది కదా ఎంతసేపు, ఒక మామూలుగా అయితే మనం 40 మినిట్స్ ఇక్కడ నుంచి జర్నీ. ఇంకా వాళ్ళు డ్రైవర్స్ అయితే 30 మినిట్స్లోనే పెట్టేస్తారు కదా, ఏమనిపించదులే ఓకే అనేసి అని బక్కామె అయితే కూర్చుండిపోయింది. సో ఈ విధంగా మేమైతే బయలుదేరేసేసి డోన్కి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత మా అక్క వచ్చేసేసి కుడుములు చేసింది, వడలు చేసింది, తినేసేసారు. లైక్ జస్ట్ లైక్ స్నాక్స్ లాగా తినేసేసారనమాట. ఇంకా భోజనం చేసి కదా బయలుదేరడం. ఒక గంట గంటన్నర అయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు అమ్మకు ఒడిబియ్యం పోస్తామన్నమాట మేము. ఎందుకంటే తను సారె అన్నీ తీసుకొని వచ్చింది కాబట్టి ఫస్ట్ టైం కదా.
వచ్చింది. సారె తీసుకొని అమ్మాయిని ఒడిబియ్యం పోసుకొని వచ్చింది కాబట్టి మా ఇంట్లో సాంప్రదాయము తనకి ఒడిబియ్యం పోస్తామన్నమాట. సో ఇంకా బ్లౌజ్ అది స్టిచ్చింగ్ అది ఏమనుకోలేదు, కానీ కొంచెం తను వేసుకున్న బ్లౌజే అలా అలా మ్యాచింగ్ సెట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే మా అక్క అన్నీ రెడీ అయితే చేసి పెట్టేసేసుకుంది. అన్నం, పప్పు, చిత్రాన్నం అలా అన్నీ కూడా చేసిందంట. చెప్పాము మేము ఆల్రెడీ వాళ్ళు భోంచేసి వస్తారక్క, జస్ట్ ఏదైనా స్నాక్స్ లాగా తింటారంతే అంటే, అయినా కూడా వంట నీళ్ళే అన్నట్టు చేసి పెట్టేసేసిందంట. ఇంకా కుడుములు చేసింది, తర్వాత వడకు వేసింది. ఇంకా మేము వెళ్ళిపోయిన తర్వాత టకటకా నేను, హారిక, మా వానెక్క మేము అంతా కుడుములు వాళ్ళు అల్లిచ్చేసేసి నేను వడలు వేసేసాను. తర్వాత కుడుములు కాల్చేసేసి వాళ్ళకి కొంచెం తిన్నాక వడిబియ్యం పోసుకోవాలి కదా, సో అట్లా ఇక్కడ మా వియంకురాలకి కొంచెం తినేసిన తర్వాత వడిబియ్యం అయితే పోసేస్తున్నాం. ఎందుకు అంటే వాళ్ళు కూడా కొంచెం రన్నింగ్ రేస్లో ఉన్నారు. 3 అయిపోయింది. ఇంకా మేము కూడా ఊరికి వెళ్ళాలి, కర్నూలుకి. కర్నూలుకి వెళ్ళి ఆ తర్వాత వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలి. ఇంకా లగేజీ అంతా కూడా ఉంది, మేమంతా ప్యాక్ చేసుకోవాలి కదా, లేట్ అయ్యే కొద్దీ లేట్ అయిపోతుంది కదా అన్నట్లు వాళ్ళ ఆలోచన. కొన్ని ఏవో థింగ్స్ తెచ్చుకునేటివి ఉన్నాయంట ఇంకా చిన్న షాపింగ్ లాగా. సో అట్లా అనేసి అని వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉన్నారు. మా అక్క అన్నీ రెడీ చేసి పెట్టేసింది కాబట్టి మాకు కూడా టెన్షన్ అలా అని ఏమీ అనిపించలేదు. జస్ట్ వాళ్ళు తినేసేస్తేనే ఇంకా మేమైతే ఫుడ్ అది ఏం తినలేదు. ఆల్మోస్ట్ మేము అందరం తినేసి వచ్చాము. కొంచెం కొంచెం అయినా కూడా లైట్గా ఫుడ్ అయితే తిన్నాము కదా. ఆ వడలు, ఆ కుడుములు ఉన్నాయి కదా, చేస్తూ చేస్తూ అలా తినేసేసేసామన్నమాట. ఇలా తనకైతే వడిబియ్యం పోసాక తను బయలుదేరింది. కొంచెం మా కోడలు పిల్ల ఎమోషనల్ కూడా అయ్యింది. తర్వాత వచ్చేసేసి ఇంకా 5 అలా అవుతుందేమో. ఇంకా కొంచెం వడిబియ్యం పోసుకొని వచ్చింది కదా, కొంచెం స్వీట్ పొంగలి చేయాలన్నమాట. సరే అనేసి అని చేసేస్తాను అని చెప్పింది తను. ఇంకా తను అయితే ఇక్కడ అన్నీ రెడీ చేసి కొంచెం జస్ట్ లైట్గా అనమాట చేసేస్తే చాలు, దేవుని దగ్గర నైవేద్యం పెట్టేసేసుకున్నాము అంటే. సో తను అదైతే కంప్లీట్ చేసేసింది. ఆ తర్వాత గిఫ్ట్స్ వచ్చాయి కదా, సో గిఫ్ట్స్ అంటే మనువుకు ఇక్కడ డోన్లో పెళ్ళికి వచ్చిన గిఫ్ట్స్, వాళ్ళకి ఎక్కడ టైం లేదు కదా, వెళ్ళిపోయారు, ఊరికి వెళ్ళారు, తర్వాత వచ్చారు కదా. ఇంక ఇప్పుడు ఫ్రీగా ఉండింటే ఇక్కడ గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసి చెక్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే మనోజ్ చెక్ చేసుకుంటే ఎవరు ఏమి ఇచ్చారని తనకు ఐడియా ఉంటుంది. తర్వాత వచ్చేసేసి తను వాళ్ళ పెళ్ళికి ఏమి ఇవ్వాలి అనేసి అని తనకు ఒక ఐడియా అయితే ఉంటుంది కదా. ఇంటి దగ్గర వాళ్ళు ఫ్రెండ్స్ ఇలా వచ్చిన వాళ్ళు ఇస్తారు కదా. సో అందుకు అన్ని తీరిగ్గా కూర్చొని అన్నీ అయితే ఓపెన్ చేసి చెక్ చేసుకుంటున్నాడు. ఆల్మోస్ట్ కొత్త సంసారానికి కావాల్సిన మెటీరియల్స్ అయితే వచ్చాయి అనేసి అని అనుకుంటున్నారు. హాట్ బాక్సెస్, తర్వాత లంచ్ బాక్సెస్. ఈ లంచ్ బాక్స్లోకి అంట తను మెనూ చెప్తూ ఉన్నాడు. ఒక దాంట్లో అన్నం, ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో కర్రీ ఇట్లా అనేసి అని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాడు. నాకు రోజు నువ్వు ఇలా టిఫిన్ బాక్స్ పెట్టి ఇవ్వాలి అని అలా భార్యకైతే చెప్తూ ఉన్నాడంట. ఇంకో లవబుల్ గిఫ్ట్ వచ్చేసేసి కృష్ణుడిది. చాలా బాగుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది కూడాను. కృష్ణుడు ఎంతోమంది భార్యలు అని అన్నప్పటికీ కూడాను ఎందుకో తెలియదు, కృష్ణుడు అంటే అదొక ఇష్టం ఆ దైవము అంటే. చాలా క్యూట్‌గా, చాలా లవ్లీగా అన్నట్లు అనిపిస్తుంటుంది కదా! కృష్ణుడిది ఫోటోస్ చూస్తే. నాకు కూడా చాలా ఇష్టం. మా ఇంట్లో ప్రతి ఒక్క రూమ్‌కి అయితే కృష్ణుడి ఫోటో కృష్ణుడిదైతే ఉంటుంది కూడాను. ఇదొచ్చేసేసి ఇంకొక ఫ్రెండ్ ఇచ్చారు. 2 ఫోటోస్ వచ్చాయి. ఫోటోకు మధ్యలో పేపర్‌ని అయితే వేసి ఇచ్చారు. అంటే గ్లాస్ తగులుకొని ఇది కాకూడదు కదా అని వాళ్ళు ఆలోచనతోటి చేసి ఇచ్చారు. చాలా అంటే చాలా వాళ్ళ ఆలోచన బావుంది. వాళ్ళు ప్యాక్ చేసిన విధానమే చెప్పవచ్చును. ఎంత క్యూట్‌గా చేశారు కదా! ఇంకా ఫోటో ఇంకెంత లవబుల్‌గా ఉంటుంది చెప్పండి గానీ మరి. సో, వాళ్ళు పెళ్ళికొడుకు, పెళ్లి కూతురిది ఎంగేజ్‌మెంట్ అప్పుడుది ఉంటాయి కదా ఫోటో. అదే ఒకటి, అమ్మాయి, అబ్బాయిదొకటి, మా అందరి ఫ్యామిలీదైతే ఒకటి ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. సూపర్ గిఫ్ట్ అనిపించిందనమాట. ఆ తర్వాత మా పవన్ అని చెప్తూ ఉంటాను కదా! సో, ఇంకా పెళ్ళప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాడు వెళ్ళాలి రండక్క అని. ఇంకా ఆ రోజు ఎలాగో కొంచెం తీరిగ్గా ఉన్నాము అని ఈవినింగ్ అలా అయితే వెళ్ళాం. అక్కడే డిన్నర్ చేసుకున్నాం. చపాతీ చేసింది తిన్నాము. తాంబూలం అది ఇస్తుంది. సో, ఉండండి రేపు మార్నింగు ఉండింటే బాగుండంటే రేపు మార్నింగ్ ఊరికి వెళ్ళిపోతాము అనేసని అక్కడ చెప్పేసేసి తనకు టిఫిన్ మాత్రం తిని ఇంటికి వచ్చేసేస్తాం అనేసని అనుకున్నాము. ఇలా మాకు తాంబూలం అది ఇస్తున్నప్పటికీ నాకు ఫోన్ అయితే వచ్చింది ధీరు దగ్గర నుంచి. ఫుల్ ఫీవర్ అంట, ఒక్కడున్నాడంట ఇంట్లో, దుప్పటి కప్పేసేసుకొని చలి తట్టుకోలేకపోతున్నాను అనేసి అని నాకు వీడియో కాల్ అయితే చేసి చూపించాడు. ఇంకా చూడండి నా మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. యాక్చువల్‌గా మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము నేను, హరి, గ్రీషు. ఇంకా 10కి ఇంకా బావ వాళ్ళు వచ్చి డ్రాప్ చేస్తాము అన్నారు. వద్దొద్దులే అని చెప్పాను. పవన్ వచ్చి ఊరికే బస్ ఎక్కిరా చాలు అని చెప్పాం. సో 10 o'clock అలా అయిందేమో. ఎలా కూర్చున్నాం చూడండి, మా ఫేసెస్ అది చూడండి ఎలా ఉందో. ఇంకా నేను వాడిని అలా చూసేసరికి ఉండబుద్ధి కాలేదు. సో పవన్తో డ్రాప్ చేయించుకొని బస్ స్టాండ్లో మన హైటెక్ బస్ ఉంటే అది ఎక్కేసేసి 10:30, 10:40కి అంతా వచ్చేసాం. బయలుదేరంగానే మా ఆయనకు ఫోన్ చేస్తే రాజువారి దగ్గర వచ్చి ఎక్కించుకొని అయితే వచ్చేసాడు. సో అలా జరిగింది. అయినప్పటికీ హ్యాపీ డే అని చెప్పవచ్చును. ఈ వ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. బాయ్.